To Vinny Ongole Bulls YouTube channel. ఈరోజు ఈ యొక్క గ్రామానికి RK bulls Narasimha lion గిత్తల జతలతో RK bulls Attota Ramakrishna Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అయితే రావడం జరిగిందండి. నరసింహ లయన్. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లయన్ నరసింహ గిత్తెల జతలతో RK bulls Attota Sivakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందండి. మధ్యాహ్నం అండి స్టార్ట్. మధ్యాహ్నం అండి, డ్రా లిస్ట్ కూడా మధ్యాహ్నమే. 12 తర్వాత డ్రా లిస్ట్ తీస్తారండి. విజయ్ కుమార్ రెడ్డి గారు thanks అండి, thank you so much. Sridhar గారు thanks అండి, శ్రీకాంత్ గారు thanks అండి, మహేష్ గారు thanks అండి. SSR bulls వచ్చాయండి, రెండు జతలతో వచ్చారు. నేను వెళ్తున్నాను, వెళ్ళి తీస్తానండి వీడియో. బాబాయ్ రాలేదండి, ఇంకా వస్తున్నారు ఆన్ the way. Okay అండి, బాయ్.